Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల ధరలు ఎట్లునో చూద్దాం ఫ్రెండ్స్. మరి మార్కెట్ అయితే హెవీగా ఉంది. ఈ వారం చాలా పెద్ద మొత్తంలో వచ్చాయి ఎద్దులు కావచ్చు, కోడెలు కావచ్చు. రేట్లు అయితే చూద్దాం. మరి మార్కెట్లోకి వెళ్ళి చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయండి, వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం. ఈరోజు జనవరి 10, 2025కి సంబంధించిన వీడియో. సో what the video. ఎవరు పెద్ద మనిషి?
చంద్రకాలే.
చంద్రకల్. ఎంత ఉన్నాయి ఎద్దులకు? 1,50,000 అడిగిరు ఎవరన్నా? ఇప్పుడే వస్తావా? ఇప్పుడే వస్తున్నావు. ఏ ఊరు మనది? ఏ ఊరు? పచ్చర్ల, రాజోలే మండల్. ఎన్ని పళ్ళు వేసేటివి? 266. ఎంత ఉంటాయి రేటు వీటికి?
165.
165 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడిగిపోయారు?
45, 50.
1.45, 1.50 అడిగినారు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది?
62 అయితే ఇస్తాం.
1.62 అయితే ఇస్తావు.
62, 60.
160. ఏం పేరు నీ పేరు? విజయ్. వ్యాపారమా రైతా? వ్యాపారమే. పోతాయా పని మళ్ళా? నెంబర్ చెప్పు సార్ నీది.
90.
9010447565. ఎవరికైనా కావాలనుకుంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతాను. బ్యాక్ సైడ్ ఎవరు మనది? ఎల్కూరు, మల్దకాల్ మండల్. ఏమున్నా రేటు వీటికి? 1,36,000, 136 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1,22,000, 1,22,000 అడుగుతుండ్రట. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది? 1,26,000 వస్తే ఇస్తావు. వ్యాపారం రైతా? రైతు. గ్యారెంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? రాము. నెంబర్ చెప్పు సరే. 9553390133. సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చాను. ఇది నీవేనా? దీనిలో
మా నాయన నిలబడు నీలో నాన్న.
ఎన్ని పళ్ళు వేసేటివి?
ఈ నాలుగు పళ్ళు ఉన్నాయి, రెండు నాలుగు, రెండు నాలుగు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ. సేద్యం నేర్పినా?
సేద్యము టైర్ బేట ఉంది బండ.
టైర్ బేట ఉంది, సేద్యం ఉంది. రేట్ ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
2.35, 2,35,000.
2,35,000 అట. రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయట.
నాలుగు పళ్ళు.
సైజ్ ఏముంటాయి ఇవి?
ఇది 59 ఉంది, అది 58.
ఇది 59, అవతలది 58 సైజ్.
58.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ధర్మ, మా నాయన పేరు పెద్ద చెంచాలి.
ధర్మ. ఈ పెద్ద మనిషి పేరు పెద్ద చెంచా. అడుగురా ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి ఒకరు అడుగుతారు, ఒకటి అడుగుతారు. జత అయితే ఇచ్చేద్దామని.
జత మీద ఇస్తావు. ఇచ్చే రేట్ ఎంత ఉంది?
2.35 అయితే ఇస్తాను.
2.35 కానీ 2.25 అని ఇద్దాం.
2.25 వరకు ఇస్తారు. పొడుసుడు ఇట్లా ఉందేమన్నా? పొడుసుడు తన్నుడు
ఏమన్నా చిన్న పిల్లలు ఏమంటే బయట అలవాటు లేదు, ఇంతవరకు బయట అలవాటు లేదు ఎప్పుడు.
ఆడోళ్ళు పట్టుకొని వచ్చి పోతే
బయటికి రాలే. ఆహా.
బయట ఈ మార్కెట్లో ఎప్పుడు తోలుకొచ్చింది లేదు.
ఇటు దీంట్లోకి రాలే, మళ్ళీ గడం పోతుంది.
నెంబర్ చెప్పండి ఒకసారి.
9959661018.
9959661018. ఎవరికైనా కావాలనుకుంటే రెండు నాలుగు నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. ఇది ఎంత ఉంది సైజు?
ఇది 58, అది 59, 59.
ఇది 58, అది 59. కావాలనుకుంటే ఇలా నందికొట్కూర, రామసముద్రం, కర్నూలు జిల్లా నుంచి, దూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లానంట.
నందికొట్కూరు పక్కల రామసముద్రం, దూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా.
అప్పుడు నంద్యాల జిల్లా చేసిన, ఇలాంటి కర్నూలుకి ఉండే నంద్యాల చేసిన.
అదే అదే కర్నూలు ఉన్నాయి, ఇంతకుముందు నంద్యాల.
నీ బుద్ధి ఊరినాడ పట్టుకోమను బండ, చిన్న బండ వేసిన ఏం వాళ్ళకు మనం భయపడాల్సిన అవసరం లేదు, పోవను భయం లేదు.
చిన్న బండ.
చూపు దాంట్లో సెల్లులు ఉంది కదా,
ఇక్కడ మేము కట్టేసుకోవడానికి మాకు తెలియదు, కట్టేయనీయకుంటున్నారు. మావి ప్లేసులు అంటే మేము బయట కట్టేస్తాం.
అదే అదే అదే.
సెల్లులో బండ పోయే చూపి పైన చూసాడు కదా చూసి.
ఉన్నానులే ఉన్నానులే కట్టాలే. అందుకనే ఇంక నేను ఎవరికి డిస్టర్బ్ లేకుండా పెట్టుకో.
ఎన్ని పళ్ళు వేసినాయి కోడలు ఇవి?
నాలుగు వచ్చిన
రెండు నాలుగు వచ్చినా. ఏమున్నాయి రేటు?
2.80 చెప్పిన,
2,80,000 చెప్తున్నారు. రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. అడుగుతుండ్రు ఎవరైనా? అడిగిరు ఎవరైనా?
అదే 2.20
2,20,000 వరకు అడిగిపోతుండ్రట. నువ్వెంత అంటున్నావు ఫైనల్?
నేను 2.65 అయితే ఇస్తాను.
2.65 అయితే ఇస్తావు. ఏముంటాయి సైజు ఇవి?
ఒకటి
ఇది 60 సైజు, అవతలది 59 సైజు ఉన్నాయంట. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. బాగోయినాయి సేద్యం? సేద్యం గ్యారంటీ.
సంవత్సరానికి మన దుల్లాపూర్.
దూళ్ళప్పుడు తీసుకున్నారంట. పనికి అయితే ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది. 9959037061. సేల్ కాకుండా ఈ రాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఏ ఊరు బ్రదర్ మన? ఏ ఊరు? దౌలతాబాద్ నుంచి వచ్చినాం. ఎంత రేటు ఇవి? 1.20 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1,05,000. నువ్వెంత అన్నావు మరి? 1,18,000. 118 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పు ఒకసారి. 9959101018. ఎవరికైనా కావాలనుకుంటే దౌలతాబాద్ అంట. జిల్లా అది వికారాబాద్ జిల్లానా? సేల్ కాకుంటే మాట్లాడుకో. ఎవరు మనది?
ఎల్పూర్.
ఎల్కూర్, మల్దకల్ మండల. ఏముంటాయి రేటు వీటికి?
1,26,000.
1,26,000. గోధుమ పుల్ల ఎద్దులు 126 అంట. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
15 అడుగుతున్నారు.
1.15 అడుగుతుండ్రు. 115. ఇచ్చే రేటు
20.
1.20, 120 ఫైనల్. ఏం పేరు నీ పేరు?
ఆనందరాజ్.
ఆనందరాజ్. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ.
పని అయితే గ్యారంటీ. నెంబరు చెప్పు.
98 85 41
98 85 41.
8
మర్చిపోతివే.
988 54 18 475.
988 54 18 475. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు మనం. ఎట్లా ఇవి?
92 చెప్పిన.
92 తూర్పు 92,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
82 అడుగుతున్నారు.
82 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు
నేను 90 అయితే ఇస్తాను. 90 అయితే
90 అయితే ఇస్తావు. గ్యారంటీ పని? ఏ ఊరు మనది?
గాడ ఉండొచ్చు గవి కానీ.
ఏ ఊరు మనది? కొమ్మూర్, మద్దూర్, నారాయణపేట జిల్లా. పేరు?
మామనార్ జిల్లా.
మామ్నార్ జిల్లానా? పేరేం పేరు? జనార్దన్. నెంబర్ చెప్పు.
నెంబర్ నీవే కొట్టుకోయే.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 8374150138. ఎవరికన్నా కావాలనుకుంటే ఈ జాజాపూర్ జనార్దన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ పాడు.
వ్యాపారం ఆడికాడ పెట్టి వ్యాపారం కాదు.
పెద్ద మనిషి, యా ఊరు మనది? ఎల్దుర్తి. ఎంత రేటు ఇవి? 1.30 అడుగుతుండ్రు ఎవరన్నా? నువ్వు ఇచ్చే రేట్ ఏం రేటు ఉంది మరి? ఎవరు అడుగుతలేరా? రైతా వ్యాపారం?
చిన్న యూట్యూబ్లో పెడతాడు, ఫోన్లో పెడతాడు అన్నట్టు.
వ్యాపారమా రైతా? జిల్లా ఏది వస్తుంది నీకు? కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. మతికి లేదా నెంబర్ అయితే తెలియదట నాకు. ఎవరు అనేవి? ఎవరివి? గూడూరు మునగాలనా, ఇటిక్యాల మునగాలనా? ఎంత ఉన్నాయి రేటు వీటికి? 1,80,000. అడిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.40 అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు ఏముంది? 1.60 పైన అయితే ఇస్తావు. వ్యాపారం రైతా? వ్యాపారం గ్యారంటీ పని ఇట్లా. ఏం పేరు మీ పేరు? ఫణీంద్ర. నెంబర్ చెప్పారు సరే. 97011688829. ఎవరికైనా కావాలంటే ఇటిక్యాల మండల్, మునగాల, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఫైనల్ 1.60 ఇచ్చే రేట్ అయితే 1.60 ఇస్తాడట. ఎవరికైనా కావాలంటే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్నది Pebbair eddula santha ఇది. ఎవరు మనది? నాగర్ కర్నూలు పక్కలేది, పెద్దపల్లి, తెలకపల్లి మండలం. ఎంత రేటు ఎద్దులకు మళ్ళా?
1,25,000.
1,25,000 అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
95,000.
95,000 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది? నువ్వెంత అన్నావు ఫైనల్ మళ్ళా?
1,15,000 అన్న.
1,15,000. బాగోతాయి పని ఇట్లా? రైతా వ్యాపారం? వ్యాపారం రైతా? ఏం పేరు నీ పేరు? నిరంజన్. నెంబర్ చెప్పు సార్ నీది. పెద్దపల్లి, తెలకపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా, నిరంజన్ వెంట.
ఫోన్ మా మనిషి తీసుకుంటా.
తెలియదా నెంబర్? నెంబర్ అయితే నాకు తెలియదట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు అయితే ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.